అత్యధిక ఆక్సిజన్ విడుదల చేసి అదే తరహాలోనే అత్యధిక కార్బన్ డయాక్సైడ్ను తీసుకునే అత్యంత వేగంగా నీరు లేకపోయినా పెరిగే మొక్క కోలోకార్పస్ మొక్క అని, ఇటువంటి మొక్కలను పరిరక్షించుకునే బాధ్యత మనందరిపై ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో కోలోకార్పస్ మొక్కను రక్షించుకుందామనే అంశంపై శాస్త్రవేత్తలతో, పర్యావరణవేత్తలతో సమావేశం నిర్వహించారు. ఈ మొక్క దాదాపు ఎనభై దేశాలలో పెరుగుతుందని అన్నారు. ఆఫ్రికా, గల్ఫ్, రిటైల్ స్టేట్స్ దేశాలలో కూడా ఈ మొక్క అధికంగా విస్తారంగా పెరుగుతోందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొందరు రాజకీయ వ్యక్తులు ఈ మొక్క వలన పర్యావరణానికి ఎక్కువగా కార్బన్ డయాక్సైడ్ విడుదల చేస్తుందని, అధిక శాతం తీసుకుంటుందని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వీరిపై కోర్టులో కేసు వేయడం జరిగిందని అన్నారు.
ఈ మొక్క మీద కువైత్ వాళ్ళతో కలిసి పరిశోధనలు చేశాం. అప్పట్లో ప్రపంచంలో ఆ రెండు దేశాలు యెమెను, జిబూతి తప్ప ఇంకెక్కడా లేదు ఈ మొక్క. కువైత్ వాళ్ళు ఆ ఎడారి ప్రాంతంలో ఈ మొక్కను తీసుకెళ్ళి పెంచితే అక్కడ ఎలా ఉంటుంది, దీనివల్ల లాభాలేంటి, నష్టాలేంటి, తర్వాత పర్యావరణం మీద, మానవుల హెల్త్ మీద, ఆరోగ్యం మీద ఎలా ప్రభావం ఉంటుందని చెప్పి స్టడీ చేయటం కోసం కువైత్ నుంచి ఇద్దరు సైంటిస్టులను పంపించారు. వాళ్ళిద్దరూ, నేను అప్పుడు యెమెన్లో ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. అక్కడ వాళ్ళిద్దరూ నాతో కలిసి నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాలు పనిచేశారు. జిబూతి వెళ్ళాము. అక్కడ కావాల్సిన పరిశోధనలన్నీ మేము ఏం చేసామంటే, అక్కడ పరిశోధనలు ఏం చేసామంటే, ఇది ఇన్వేసివా, దానంతట అది విపరీతంగా పెరిగిపోయి పర్యావరణానికి ఆరోగ్యానికి ఏమైనా హాని చేస్తుందా లేదా, తర్వాత భూగర్భ జలాల మీద దాని ప్రభావం ఎలా ఎలా ఉంటుంది, తర్వాత ఎలర్జీ ఏమైనా వస్తుందా లేదా, ఇలాంటి వాటి ప్రయోగాలన్నీ చేసిన తర్వాత అంతటితో ఆపకుండా కువైత్లో కూడా కంట్రోల్డ్ కండిషన్స్లో, ల్యాబొరేటరీ కండిషన్స్లో ఫైటోట్రాన్స్ అని చెప్పి చేంబర్స్లో ఈ మొక్కను మూడు సంవత్సరాలు పెంచి ఇవన్నీ పర్యావరణానికి ఏ రకంగా ప్రమాదం లేదు, హానికరం కాదు అని తెలుసుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కువైత్లో పెంచారు. కువైత్లో పెంచిన తర్వాత అది విపరీతంగా ఎక్కడా వాటర్ లేని చోట, సముద్ర ప్రాంతంలో దాదాపు ఉప్పు నీరు ఉన్న చోట, వాటర్ లేని చోట విపరీతంగా పెరిగింది. చాలా గ్రీనరీ వచ్చేటప్పటికి మిగతా దేశాలన్నీ వరుసగా విపరీతంగా పెంచారు. ఈరోజు దాని పరిస్థితి ఏంటంటే అమెరికా దాకా ఈ కోనోకార్పస్ పెంచారు. అమెరికాలో కూడా కోనోకార్పస్ పెంచుతున్నారు. సరే, ఈ దేశీ కోనోకార్పస్ అన్నీ పెంచిన తర్వాత ఏదైనా ఒక చెట్టును ఇప్పుడు కువైత్ వాళ్ళు ఏడు సంవత్సరాలు దీని మీద ప్రయోగాలు చేశారు, పెంచొచ్చా లేదా అని. మరి మన దేశం వాళ్ళు ఏం చేశారు, ఎట్లా పెంచారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తెచ్చారు, ఎందుకు పెంచారు అంటే ఇంతవరకు సమాధానం చెప్పగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. ఇది ఒక పెద్ద దేశద్రోహం కింద లెక్క. ఏదైనా రావాలంటే గవర్నమెంట్ ప్రభు పర్మిషన్ లేకుండా.